ఇన్స్టాగ్రామ్ వాడకం రోజురోజుకి పెరిగిపోతుంది. టిక్టాక్ బ్యాన్ చేసిన తర్వాత మన దేశంలో ఎక్కువగా ఇన్స్టాగ్రామ్ వాడుతున్నారు కుర్రకారులు. ఇన్స్టా రీల్స్తో చాలామంది ఫేమస్ అవుతున్నారు. కొంతమంది తమ అందాలతో కుర్రకారును వలవేస్తూ, మరికొంతమంది తమ టాలెంట్ను బయట పెడుతూ అభిమానులు సొంతం చేసుకుంటున్నారు. సోషల్ మీడియా పుణ్యమా అని చాలామంది సినిమాల్లోనూ అవకాశాలు అందుకుంటున్నారు. ఇక వారానికి ఒకరు ఇన్స్టాగ్రామ్లో పాపులర్ అవుతూ ఉన్నారు. ట్రెండింగ్ అంటూ చాలామంది రకరకాల వీడియోలు చేస్తున్నారు. అయితే ఈ మధ్య ఈ అమ్మడు ఎక్కువగా ఇన్స్టాలో పాపులర్ అవుతుంది. ఆమె పేరు శ్రీనివల్ కిషోరి. ఈ చిన్నదాని వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఎలాంటి అందాలు ఆరబోయకుండా వీడియోలు చేస్తూ ఫ్యాన్స్ని పెంచుకుంది ఈ చిన్నది. తక్కువ సమయంలోనే ఈ అమ్మడుకు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ సొంతం చేసుకుంది. ఇప్పటి జనరేషన్ అమ్మాయిలకు పూర్తిగా భిన్నంగా ఆమె వీడియోలు ఉంటాయి. చాలా సంప్రదాయంగా కనిపిస్తూ వీడియోలు చేస్తుంది ఈ చిన్నది. అరకొర డ్రెస్సులు వేసుకొని అందాలు ఆరబోస్తూ పిచ్చి పిచ్చి సాంగ్స్ వీడియోలు చేయకుండా శ్రీనివల్ కిషోరి ఫేమస్ అయింది. నిలువు నామాలు, కీర్తనలతో రీల్స్ వీడియోస్తో ఆకట్టుకుంటుంది. ఇన్స్టాలో ఎంతమంది హాట్ బ్యూటీస్ ఉన్నా కూడా కుర్రకారులకి ఈ అమ్మడు తమ క్రష్గా చెప్తున్నారు. క్యూట్ ఎక్స్ప్రెషన్స్తో అభిమానులు సొంతం చేసుకుంది. తన మేకప్, తన డ్రెస్సింగ్తో శ్రీనివల్ యూత్ని అట్రాక్ట్ చేస్తుంది. సాధారణ కుటుంబంలో పుట్టిన ఈ అమ్మడు ఇప్పుడు ఒక్కసారిగా స్టార్గా మారిపోయింది. చాలామంది ఈమె వీడియోలు చూసి ఆమె గురించి సోషల్ మీడియాలో సెర్చ్ అయితే చేస్తున్నారు. ఈమె రూపం మాత్రమే కాదు, రీల్స్ చేసే డివోషనల్ సాంగ్స్ కూడా ఎక్కువగా యూత్ ఆకట్టుకుంటున్నాయి. ఇక మిగిలిన అమ్మాయిలు కూడా ఆమెలా మేకప్ వేసుకుని వీడియోలను కాపీ అయితే చేస్తున్నారు. శ్రీనివల్ కిషోరి దేశవ్యాప్తంగా ఈవిడకు మంచి ఫ్యాన్స్ ఉన్నారు. ఇన్స్టాలో ఈ చిన్నదానికి 2 మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. అలాగే ఆమె పేరు మీద 100కు పైగా ఫ్యాన్ పేజీలు కూడా ఉన్నాయి. మరి ఈ అమ్మడు ఎక్కడి వరకు వెళ్తుందో చూడాలి.